నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గత మూడు రోజులుగా భారీ వర్షాలు, అనేక ప్రాంతాలు వాగులు వంకలు మునిగిపోతున్నాయి. గ్రామాల గ్రామాలకు కూడా ప్రమాదం పొంచి ఉంది. ప్రస్తుతం మనం నల్లజర్ల సమీపంలో ఉన్న అనంతపల్లి దగ్గర ఎర్రకాలువ దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు ఈ ఎర్రకాలువ ఇప్పుడు జంగారెడ్డిగూడెం దగ్గర జంగారెడ్డిగూడెం దగ్గర కొంగువారిగూడెం దగ్గర నాలుగు గేట్లు ఎత్తేసారు. ఈ నాలుగు గేట్లు ఎత్తడం వల్ల ఎర్ర కాలువ పొంగి పొర్లుతుంది ఇప్పటికే. మరి ప్రమాద హెచ్చరికను దాటి ప్రవహిస్తుంది ఎర్ర కాలువ. మరి ఈ నేపథ్యంలో గతంలో గత మూడు సంవత్సరాల క్రితం ఇదే ఎర్ర కాలువ పొంగి పొరలడం వల్ల ఈ అనంతపల్లి గ్రామంతో పాటు గుండేపల్లి, కూనవరం, చోడవరం అనేక గ్రామాలు ముంపుకు గురయ్యాయి.
చోడవరం.
ఇప్పుడు కూడా ఇదే వరవడి, ఇదే వర్షాలు ఇంకా రెండు రోజులు ఉంటే ఖచ్చితంగా ఎర్రకాలువ పొంగి పొర్లి గ్రామాలకి ప్రమాదం పొంచి ఉంది. గ్రామాల గ్రామాలు కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్న నల్లజర్ల, అనంతపల్లి గ్రామాలకి ఉదయం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంత్ గారు వచ్చి పరిశీలించారు. ఇరిగేషన్ అధికారులు వచ్చి పరిశీలించారు, రెవెన్యూ అధికారులు వచ్చారు. ఇప్పుడు ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఎర్రకాలువ దగ్గరికి వచ్చి ఈ వాతావరణాన్ని అంతా చూసుకుని ఎర్రకాలువ పొంగి పొర్లే అవకాశం ఉందా, దీనివల్ల గ్రామాలకి ప్రమాదం ఉందా, ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందనే దాని మీదే మరి ప్రజలందరూ భయాందోళనతో ఉన్నారు. ఈ పరిస్థితి, ఈ ఎర్రకాలువ యొక్క ప్రభావం ఏ ఏ గ్రామాలకు ఉంటుందో స్థానికులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు మీరు ఏ ఊరు మీది?
మాది అనంతపల్లి అండి.
అనంతపల్లి. ఇప్పుడు ఎర్రకాలువ అంటే ఇప్పుడు మీ ఊరు దగ్గరలో ఉంది ఇవాళ. మరి ఇంత వేగంగా వెళ్తుంది ఎర్రకాలువ ప్రవర్తిస్తుంది, దీనివల్ల మీ ఊరికి ఏమైనా ప్రమాదం ఉందా? ఎన్ని క్యూసెక్లు నీరు వస్తే మీ ఊరికి ఇబ్బంది ఉంటుంది?
ప్రజెంట్ ఫోర్ థౌజండ్ క్యూసెక్ water వస్తుందండి. కాకపోతే అనంతపల్లికి అయితే ఇబ్బంది ఏమి లేదండి ప్రస్తుతానికి. ఇంకా ఫ్లో పెరిగితే అనంతపల్లికి బాగా డ్యామేజ్ అవుద్దండి.
అంటే ఎంత ఫ్లో పెరిగితే ప్రమాదం ఉంటుంది?
కాకపోతే ఇంకొక వెయ్యి క్యూసెక్లు పెరిగితే బాగా ప్రమాదం అవుద్దండి.
ఇంకా రెండు రోజుల పాటు వర్షాలు ఉన్నాయి ఇంకా, మరి అప్పుడు ఆ వెయ్యి క్యూసెక్లు పెరిగితే ఖచ్చితంగా అనంతపల్లికి ఇబ్బంది ఉండే అవకాశం ఉందా?
చాలా ఇబ్బంది.
అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీకు?
సురక్షిత ప్రాంతాలకు వెళ్ళమని మైకుల ద్వారా చెప్తున్నారండి. కాకపోతే జనం ఆలోచిస్తారు కదండి వెళ్ళడానికి. ఇలాగా గుండేపల్లి, చోడవరం ఈ ప్రా ఈ ఈ గ్రామాలకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి.
అంటే వెంటనే మునిగిపోయే గ్రామాలు ఆ గ్రామాలు, అనంతపల్లికి కొంచెం ఆలస్యమైన పెద్ద ప్రమాదం ఉండదు.
ఆ గ్రామాలు ప్రమాదం ఉంది.
కానీ అనంతపల్లికి కూడా ప్రమాదం ఉంటే గ్రామస్తులు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉందా? అక్కడే ఉంటారా?
అంటే కొంతమంది బాగా లోతట్టు ప్రాంతాలు అయితే వెళ్తారండి, కొంచెం మెరక వాళ్ళు అయితే బయటికి వెళ్ళరు అండి. చూస్తాం.
చెప్పండి, మీరు చెప్పండి, మీదే ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరు పరిస్థితి ఎలా ఉంది? ఈ వర్షాల వల్ల గ్రామాలు మీ ప్రాంతాలు మునిగి ఉన్నాయా, లేదంటే ఎర్రకాలువ ప్రమాదం వల్ల మీకేమైనా ఇబ్బంది ఉండే అవకాశం?
మాది అనంతపల్లినండి. కాకపోతే ప్రస్తుతానికి పంటలు అయితే మొత్తం మునిగిపోయినాయండి. చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న వరి చేలు మొత్తం చెరుకు తోటలు అన్నీ మునిగిపోయి ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ కుమ్మరిపేటలో ఇటుక బట్టీలు కూడా మునిగిపోతున్నాయండి. మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టుకుంటే స్థలాలు ఇచ్చారు, స్థల జగన్ కాలనీ వాళ్ళు, అవి కూడా పక్కంట మునిగే అవకాశాలు ఉన్నాయండి.
జగనన్న కాలనీ మునిగే అవకాశాలు
కాకపోతే గట్లు గట్ట కొంచెం ఏటు గట్లు గట్ట కొంచెం పూడ్చాలని, కొంచెం పూడితే వాటర్ ఫ్లోటింగ్ తగ్గుద్ది.
తగ్గుతుంది.
అంటే పంట పొలాలు కూడా మునిగితే ఎంత నష్టం వాటిలో అవకాశం ఉంటుంది? ఏమేమి పంటలు ఉన్నాయి మీ ఏరియాలో?
వర్షాలు
ప్రస్తుతం వరి చెరుకు అండి ప్రస్తుతానికి. ఇంకా గాలికి గట్టా అయితే ఇంకా పామాయిల్ తోటలు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయండి, గాలికి పడిపోతున్నాయండి.
మరి మీ గ్రామస్తులందరూ మరి ఏం చేస్తారు? ఒకవేళ నైట్కి ఏదైనా వర్షం బాగా పెరిగింది అనుకోండి, ఇవాళ రేపు వర్షం పెరుగుతుంది అంటున్నారు, మరి పెరిగితే ఎర్రకాలం అంతా కూడా బాగా మీ గ్రామాల వైపు వస్తే గ్రామస్తులు మరి ఊర్లో ఉంటారా?
యువకులంతా
మరి రెవెన్యూ అధికారులు వచ్చి మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకి హై స్కూల్కో లేకపోతే ఏదన్నా కమ్యూనిటీ హాల్స్కి వెళ్ళమన్నప్పుడు వెళ్ళే అవకాశం ఉందా లేదా?
యువకులంతా మెలుకునే ఉంటారండి. నైట్ రెండు రోజుల నుంచి కూడా అలాగే ఉంటున్నారండి. కాకపోతే ఆఫీసర్లు వచ్చి చెప్తున్నప్పుడల్లా అలర్ట్గానే ఉంటున్నారండి. యువకులంతా తిరుగుతూనే ఉంటారండి.
అంటే నైట్ గస్తీ తిరుగుతున్నారు అందరూ,
తిరుగుతారండి. యువకులు కుర్రోళ్ళు అందరూ తిరుగుతూనే ఉంటారండి. అంటే సరదా చూడడానికి వచ్చేవాళ్ళు కొంతమంది అయితే, తన గ్రామానికి ఏమన్నా అవుద్దేమో అని చూసుకుని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారండి, అప్రమత్తంగా ఉంటారండి.
అప్రమత్తంగా ఉంటారు.
సార్ మాది తెలుగుచర్లండి, మాది తెలుగుచర్లండి మాది మామూలు చూడడానికి వచ్చామండి.
మీరే ఊరండి? తెలుగు చర్ల.
మాది ఇది గుండెపల్లి, గుండెపల్లి ఎర్రకాలువ పక్కనండి. మా పొలాలు గుండెపల్లిలోనండి. మొత్తం ఈ వర్షాల వల్ల మొత్తం అన్ని చేలన్నీ మునిగిపోయినాయండి మొత్తం. అలాగే అక్కడ మేము గేదెల్ని ఆవుల్ని అన్నీ కట్టుకుంటామండి. ఆడ ఉన్న పరిస్థితిని బాగోగా మొత్తం అన్నీ కూడా అక్కడ నుండి వేరే ఊరికి తరలించుకోవడం జరగడం జరిగిందండి. మొత్తం ఇదే వర్షం ఇంకా ఒక రోజు ఉంటే మొత్తం ఇప్పుడు మీరు చూస్తున్నారు అటు పక్కన బ్రిడ్జికి ఆనుకుని వెళ్తుందండి. ఇంకో క్యూబిక్ సెంటర్ కనుక మనకి కనుక పెరిగితే పెరిగినట్లయితే మనం చాలా ఉధృతం ఎక్కువయ్యి మనం చాలా ఇబ్బందులు పడతామండి.
అంటే ఇప్పుడు మీకు ఎర్రకాలువ కింద పరిధిలో మీకు ఎన్ని ఎకరాలు, అంటే మీది కాదు గ్రామస్తులకు ఏమేమి పొలాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో ఏమేమి పంటలు వేశారు, గ్రామానికి ఆనుకో ఈ ఎర్రకాలువ ఆనుకున్న గ్రామాలకి ఎలాంటి ముప్పు వాటిలో అవకాశం ఉంటుంది?
ఎక్కువ శాతం వరి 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 పొలాలు ఊడ్చి మనకు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు లోపు అవుద్దండి. పదిహేను రోజుల లోపల అవుద్దండి. చాలా ఎక్కువ వరకు నష్టాలు జరుగుతాయండి, బాగా నష్టాలండి. ఇప్పుడు మళ్ళీ ఓడ్చాలి ఏం చేయాలన్నది కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నామండి. ఇప్పుడు అది మళ్ళీ నార్మల్ కూడా ఇప్పుడు ఉండవు లేని పరిస్థితి అండి. మొత్తం గేదెలు అనేది ఇవన్నీ కూడా చాలా నష్టపోవడం జరిగేలా ఉందండి. నైట్ టైం ఎప్పుడు ఏ టైంలో ఎలా జరుగుతున్నది కూడా చాలా రైతులందరూ కూడా చాలా ఇబ్బందులకి గురవుతారని అనుకుంటున్నామండి.
మరి అధికారులు వచ్చి మిమ్మల్ని అందరూ మరి మునిగిపోయే ప్రమాదం ఉన్నప్పుడు పక్క గ్రామాలకు లేదంటే షెల్టర్స్ పెట్టారు.
చెప్పారండి చెప్పారండి. చెప్పడం వలన ప్రస్తుతం ఉన్న వాటి దగ్గరలో కాలువ దగ్గరలో ఉన్న గేదెల్ని ఆవుల్ని కూడా అన్నింటిని కూడా అక్కడ నుండి వేరే చోట తరలించడం జరిగిందండి. అదే
మరి మీరు పిల్లలు ఉంటారు, స్కూలు స్కూల్కి ఆల్రెడీ సెలవులు ఇచ్చారు ఈవేళ పిల్లలందరికీ.
స్కూల్కి రేపు కూడా ఆల్రెడీ సెలవులు ప్రకటించేశారండి.
మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మరి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉందా? అలాగే ఉంటారు.
ఉందండి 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 ఉందండి.
మరి మహిళలు, వృద్ధులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు అలా మీరు పంపించే ఏర్పాట్లు చేస్తారు.
ఏ వర్షాలు ఎక్కడితో అవడం వల్ల అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇంకా
వర్షాలు ఇంకా మూడు రోజులు, ఇంకా రెండు రోజులు ఇదే విధంగా
ఇప్పుడు నాలుగు వేలు క్యూబిక్ సెంటీమీటర్ల వర్షం కూడా వాటర్ ఎక్కువైపోయిందండి. అది పైన ఇంకేమన్నా రెండు గేట్లు కనుక ఎత్తినట్లయితే మనకి చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయండి. అదండి.
ఏ గ్రామాలకి దీని ప్రమాదం ఉంటుంది?
ఎక్కువ శాతం ఇటు ఇక్కడ అనంతపల్లి నుండి గుండేపల్లి, కూనవరం, వీరంపాలెం, పట్టింపాలెం, అటు అప్పారాపేట ఈ కాలువ అటు అనేది అటు నిడదవోలు మీద అటు వెళ్తుందండి. అటు ఎక్కువ శాతం గుండేపల్లి, కూనవరం కూడా బాగా ఎక్కువ ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ శాతం పంట పొలాలు మొత్తం కూడా నష్టపోతామండి రైతులందరం కూడా. దానికి గవర్నమెంట్ మనకి ఇన్సూరెన్స్లని అని కొంచెం అందజేయాలండి.
మరి మీ యొక్క ఈ అనంతపల్లి నల్లజర్ల అంటే మీ గోపాలపురం ఎమ్మెల్యే గారు ఉన్నారు, మద్దిపాటి వెంకటరాజు గారు.
అవునండి,
మరి ఎమ్మెల్యే గారు మీ ఇవాళ ఇంత ఎర్రకాలం ఇంత పొంగి పొరులుతుంది కదా, మరి ఎమ్మెల్యే గారు మీ ప్రాంతానికి వచ్చి మీ గ్రామాలకు వచ్చి మీకు మీకు ఏమున్నామని చెప్పి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పారా?
వచ్చారండి. ఎమ్మెల్యే గారు మన మద్దిపాటి వెంకటరాజు గారు వచ్చారండి. మొత్తం అన్ని చూసి పరిశీలించారండి. అలాగే ఈరోజు ఉదయం మన కలెక్టర్ ప్రశాంతి గారు కూడా వచ్చారండి. మొత్తం అన్ని చూసి అన్ని చేస్తామని చెప్పారండి.
ఏమన్నారు ఎమ్మెల్యే గారు? మరి మిమ్మల్ని అందరూ గ్రామాల్లో ఉండమన్నారా, లేదంటే మేము ఏదైనా షెల్టర్లు పెడతాం, షెల్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పి చెప్పారా?
గ్రామాల్లో ఉండి ఎట్టి పరిస్థితుల్లో కూడా షెల్టర్లు పెడతానని చెప్పారండి. ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనం ఎక్కడైనా తరలించి బయటికి అరేంజ్ చేస్తానన్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే అంతవరకు లేదు కాబట్టి సార్ మనకి దాన్ని బట్టి చెప్తారు. ఓకే.
మీది ఏ ఊరండి?
మాది అనంతపల్లి అండి.
అనంతపల్లి. మరి ఎర్రకాలువ చాలా స్పీడ్గా,
చాలా స్పీడ్గా ఉందండి. రాత్రి వరకు అయితే చాలా స్పీడ్గా ఉంది. రాత్రి రాత్రి మన కింద ఉన్న తుమ్మలగండి కొద్దిగా కోయటం వల్ల ఆ నీరు ఎప్పటి రాత్రిని రెండు గంటల నుంచి బాగా తగ్గిందండి. ఇప్పుడు మళ్ళీ నాలుగు ఆ టైంలో మళ్ళీ పెరిగిందండి. మనకున్న ఏరంపాలెం మన ఈ ఉందండి కొంగలగూడెం ప్రాజెక్టు, దానివల్ల మనకి ఎప్పటి బాగుందండి. నాకు ఆరు ఎకరాల భూమి ఉందండి. అందులో మూడు ఎకరాలు ఊరు ఉడిచానండి. అందులో మూడు ఎకరాలు ఇంకా ఓడలేదండి. ఆకుమళ్ళు మొత్తం మునిగి ఇంకా తేలలేదండి ఇప్పుడు వరకు.
మరి అధికారులు వచ్చారా? రెవెన్యూ అధికారులు వచ్చారా? తహసీల్దార్ గారు వచ్చారా?
వస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారండి.
ఏం చెప్పారు?
ఏమి చెప్పలేదండి. పెరుగుతుంది, చాలా అప్రమత్తంగా ఉండండి అని మనకి ఇబ్బంది నుంచి వెళ్ళిపోతున్నారండి. ఇంకా పెరిగితే మన ఊళ్ళో నాయకులు వాళ్ళు ఉన్నారండి. కొన్ని చాలా వరకు చూసుకుంటున్నారండి. అది అలా మొత్తం వెళ్తాం జరుగుతుందండి.
అంటే మీ మూడు ఎకరాలు మునిగిపోయినాయి, మరి దానికి నష్టప
మునిగిపోయిందండి. అది రెండు రోజులకైనా తెరిపిస్తే ఏమైనా తేలద్దామని చూస్తున్నామండి. అది పెద్దగా నాటులే కానీ
ఇంకా రెండు రోజుల పాటు రేపు ఎల్లుండి కూడా వర్షాలు, భారీ వర్షాలు ఇలాగే ఉంటాయి. మరి వాతావరణ శాఖ అధికారులు కూడా అది చెప్పారు.
ఇలాగే
అలాంటప్పుడు మీకున్న మూడు ఎకరాలతో పాటు అదనంగా ఉన్న మూడు ఎకరాలు కూడా మునిగే అవకాశం ఉంటుందా?
ఆకుమళ్ళు అయితే పోతాయండి. ఆకుమళ్ళు దేనికి పనిచేయవు. మూడు ఎకరాలు ఉడిచాను కాబట్టి ఆ మూన మొత్తం మూనగట్ట మునిగిపోయి ఆల్రెడీ ఉందండి.
ఎంత నష్టం ఉంటుంది? మీ మీరు ఎంత పెట్టుబడి పెట్టుంటారు, ఎంత నష్టం ఉంటుంది?
సుమారు ఇప్పుడు ఎకరానికి వచ్చి మూలలు కాబట్టి ఒక ఇరవై పద్దెనిమిది ఏళ్ళు దాకా నష్టపోయి ఉంటామండి ఇప్పుడు ఇప్పటి వరకు, అంటే లేత కాబట్టి మొత్తం.
మరి రెవెన్యూ అధికారులు మరి మీ మూడు ఎకరాలు నష్టం వాటిల్లినందుకు మీకు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉందన్నారా? ఉదయం కలెక్టర్ గారు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. మరి ఆవిడ మీకు ఏమైనా హామీ ఇచ్చారా? అంటే మీలాంటి పొలాలు ఎవరైతే మునిగిపోయి ఉన్నాయో వారికి ఏమైనా హామీ ఇచ్చారా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు?
అంటే ఇంకా ఇంతవరకు లేదండి. నిన్నే నిన్న వరకు కాలువ గట్ట ఏమి లేదు కాబట్టి ఇంతవరకు ఏమి మాకు చెప్పలేదండి. ఇక ముందు వస్తే ఏమైనా చెప్తారేమో మరి ఒకవేళ.
ఫైనల్గా మీరు ఏం చెప్తారు? మరి వరద బాగా ఈ ఎర్రకాల పొంగడం వల్ల వాటర్ ఏమైనా గ్రామాలకు వస్తే మీరు నైట్ నైట్ వెళ్ళే అవకాశం ఉందా, లేదంటే ముందుగానే అధికారులు రమ్మన్నారు కాబట్టి ఆ ప్రాంతాలకు వెళ్ళి ముందుగా వెళ్ళి షెల్టర్ తీసుకునే అవకాశం ఉందా?
ముడిగే అంటే లోకట్ట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ రాత్రి మన ఊళ్ళో అధికారులు వచ్చి అమ్మ మీకు ఏమైనా ఇబ్బంది లేకుండా మేము స్కూల్కి వాటికి తరలిస్తామని చెప్పారండి. అందుచేత ఇంకా రాత్రి తగ్గబట్టి ఇంకెవరికాళ్ళు కొద్దిగా నిశ్శబ్దంగా ఉన్నామండి. ఇప్పుడు మళ్ళీ పెరుగుతుందండి, దానివల్ల మాకు ఏం అర్థం కావట్లేదు.
అంటే పెరుగుతుందంటే వాతావరణానికి ఎవరేం చేయలేరు కాబట్టి ప్రజలు ఈ ప్రమాదం ప్రాణాపాయం నుండి బయటపడాలంటే గవర్నమెంట్ చెప్పిన చోటకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వృద్ధులైనా.
వెళ్ళాలండి.
కాబట్టి అలా వెళ్ళే ప్రయత్నం చేస్తే కొంతవరకు మీకు ఉపయోగం ఉంటుంది.
రాత్రే మేము కొద్దిగా సర్ది పెట్టుకొని ఉన్నామండి పెరిగే వాళ్ళకల్లా. అయితే తగ్గిందని అలా చూస్తున్నామండి. ఇప్పుడు బాగా పెరిగేలాగంటే అధికారులు చెప్పిన తీరుకి వెళ్ళవలసి ఉంటుందండి, వెళ్ళవలసి ఉంటుందండి.
మరి ఎర్రకాలువ చూస్తే పొంగి పొర్లుతుంది, ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు, భయపడుతున్నారు, అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. కానీ గ్రామాల వదిలి ప్రజలు మరి ఏమైతే ప్రభుత్వం షెల్టర్లు పెట్టిందో పునరావాస కేంద్రాలకు వెళ్ళే విషయంలో ప్రజలు వెనకంజ వేస్తున్నారు. కాబట్టి ప్రాణ నష్టం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం చెప్పినా, అధికారులు చెప్పినా, రాజకీయ నాయకులు చెప్పినా ఖచ్చితంగా ప్రజలు ఆ గ్రామాల నుండి తరలి వెళ్తేనే ప్రాణ నష్టం నుండి అవకా ప్రాణ నష్టం నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంది. మరి ఎర్రకాల ఉదయం వరకు చూస్తే ఒకలాగా ఉంది, ఇప్పుడు దాకా చూస్తే చాలా వేగంగా ప్రవహిస్తుంది. ఇవాళ ఇవాళ రేపు కూడా వర్షాలు ఇలాగే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎర్రకాలువ పొంగి పొర్లే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.
దరిదాపుగా పదిహేను గ్రామాలకి దీని ఎఫెక్ట్ ఉంటుంది. మరి దీనివల్ల ప్రభుత్వం కూడా సత్వరమే చర్యలు కూడా చేపట్టింది. గ్రామాల్లో పర్యటిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గోపాలపురం ఎమ్మెల్యే వెంకటరాజు గారు కూడా ప్రజలతో మమేకమయ్యారు, వాళ్ళతో మాట్లాడారు, అధికారులను అప్రమత్తం చేశారు. రెవెన్యూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు అందరూ కూడా ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. కానీ వాతావరణం అనేది ఎవరి చేతిలో ఉండేది కాదు కాబట్టి ఎర్రకాలువ పొంగే తీరు మరి ఈవేళ రేపట్లో ఇంకా పొంగే అవకాశం ఉంది కాబట్టి ఇంకా రెండు గేట్లు జంగాడిగూడెం దగ్గర, కొంగువారిగూడెం దగ్గర ఎత్తే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితి వస్తే ఎర్రకాలువ వల్ల ప్రమాదం అయితే పొంచి ఉంది. ప్రస్తుతానికైతే పరిసర ప్రాంతాల ప్రజలు భయం గుప్పెట్లో ఉన్నారు. మరి ఎప్పుడు నైట్ మిడ్ నైట్ వచ్చి ఈ ఎర్రకాలువ పొంగి వాటర్ అంతా వరద నీరు వచ్చి గ్రామాల్లో పడిపోతుంది, పరిస్థితి ఏంటని చెప్పి ఆందోళన ఉన్నారు. అధికారులు మాత్రం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఇవాళ రేపట్లో మరి ఈ ప్రాంతంలో ఎర్రకాలువ పొంగి పొర్లితే ఈ ప్రాంత ప్రజల యొక్క ఆందోళన, అది ఈ ప్రాంత ప్రజలు ఉన్న భయాందోళనని తొలగించాలంటే అధికారులు, రాజకీయ నాయకులు అండగా ఉండి వారికి సపోర్ట్గా ఉన్నారు. మరి ఈ యొక్క ఎర్రకాలువ ఇంకా పొంగితే ప్రజలు ఇబ్బంది పడే అవకాశంతో పాటు పొలాలు కూడా మునిగిపోయే అవకాశం ఉంది. మరి రైతాంగం చాలా నష్టపోయే అవకాశం ఉన్నారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో రైతులందరూ కూడా నాట్లు వేసి ఉన్నారు. ఇప్పటికే చాలా మంది ఎకరాలు ఎకరాలు మునిగిపోయి ఉన్నాయి. ఎకరానికి పద్దెనిమిది వేలు ఇరవై వేలు రూపాయలు చొప్పున పెట్టుబడి పెట్టారు. కానీ ఆ పెట్టుబడి రాక ఇప్పటికే రైతులందరూ లబోదీబోమంటున్నారు. మరి ఈ వాతావరణ అకాల వర్షంతోనే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ పంట నష్టపోయిన రైతుల్ని, పేద రైతుల్ని, కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పి స్థానికులు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమార్తో మాణిక్యారావు, mtv, ఎర్రకాలువ నుండి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ శారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.